తెలుగులో మహాభారతం రావాలని ఆలోచన చేసిన రాజరాజ నరేంద్రుడు గురించి చెప్తున్నారు ఆదికవి నన్నయ్య గారు. రాజకులైక భూషణుడు, రాజమనోహరుడు, అన్యరాజ తేజోజయశాలి శౌర్యుడు, విశుద్ధ యశరదిందు చంపారాజిత సర్వలోకుడు, అపరాజిత భూరి కృపాణధారి, ఆజల శాంత శాస్త్రవ పరాగుడు, రాజమహేంద్రుడున్నతిన్ విమలాదిత్య తనూజుడు, విమల విచారుడు, కుమార విద్యాధరుడు, ఉత్తమ చాళుక్యుడు, వివిధాగమ విహితశ్రముడు, తుహినకరుడు ఉరుకాంతిన్. రాజరాజ నరేంద్రుడు విమలాదిత్యుడు కుందలాంబ దంపతులకు జన్మించారు. ఆయన అన్ని ఆగమ శాస్త్రాలు తెలుసు. ఆయన కత్తిపట్టి యుద్ధంలో దిగితే అపజయం ఎరుగని మహావీరుడు. రాజరాజ నరేంద్రుడు చూస్తేనంట పౌర్ణమి నాటి చంద్రుడు చూస్తే ఎంత ఆనందంగా ఉంటుందో అంత ఆనందంగా ఉంటుందంట నన్నయ్య గారు చెప్తున్నారు. స్వస్తి.